Welcome to Swaraj News. రేపటి కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి కమలాపూర్ మండల ప్రజలు, పార్టీ శ్రేణులు, రైతులు, కుల బాంధవులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు తౌటం రవీందర్ పిలుపునిచ్చారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్తో పాటు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్, పలువురు ఎమ్మెల్యేలు, రాష్ట్ర నాయకులు హాజరవుతున్నందున పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు.
కమలాపూర్ మండల ప్రజలకు, రైతులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి నేను కాంగ్రెస్ పార్టీలో ముప్పై ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నా సర్వీసును గుర్తించి ఇవాళ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ఆశీస్సులతో మరి మాకు ఈ పదవి రావడం జరిగింది. అది మహిళా రిజర్వేషన్లో భాగంగా నా సేవలను గుర్తించి మరి నా సతీమణి అయినటువంటి తౌటం ఝాన్సీరాణి గారికి చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రేపు అనగా సోమవారం రోజున మరి వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డు నందు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కలదు. మరి ఇట్టి కార్యక్రమానికి మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి హనంకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయన రాజేందర్ రెడ్డి గారు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖమ్మంపల్లి సత్యనారాయణ గారు, అలాగే కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, మన హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు హాజరవుతున్నారు. ఇంకెంతోమంది ప్రముఖులు హాజరయ్యేటువంటి ఇట్టి కార్యక్రమానికి మరి కమలాపూర్ మండలానికి సంబంధించినటువంటి ప్రజలు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అధిక సంఖ్యలో హాజరై ఈ చైర్మన్ మరియు పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీరు ఆశీర్వదించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను.